Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29TV.
గూడూరు 43వ టిడిపి పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కోట్ల టీం. ఈ రోజు గూడూరు నగర పంచాయతీలో కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ ఆధ్వర్యంలో 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గూడూరు పాత బస్టాండ్ ఆవరణలో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి, బాణసంచ కాల్చి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గూడూరు నగర పంచాయతీ ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ మాట్లాడుతూ, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువాడి గుండె చప్పుడును ఢిల్లీకి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు అని అన్నారు. అతి తక్కువ కాలంలో పార్టీ స్థాపించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు తెలుగువాడి ఆత్మగౌరవం కోసం, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, రెండు తెలుగు రాష్ట్రాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్త ఒక క్రమశిక్షణకు మారుపేరని తెలిపారు. దేశంలో ఏ పార్టీకి లేని కోటి సభ్యత్వాలు ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా బలుగు బలహీన వర్గాల కొరకు నిరంతరం పోరాటే యోధుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారని తెలిపారు. రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశానికి వన్నె తెచ్చే విధంగా అభివృద్ధి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నందమూరి తారక రామారావు అభిమానులకు, అయ్యవారి నాయుడుకు, సొంకన్నలకు కోట్ల టీం ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, గూడూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టు కింద సురేష్, అయ్యవారి నాయుడు, వాల్మీకి సంఘ ఉపాధ్యక్షులు సంఘాల మధు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెట్టు కింద నారాయణ, రైతు సంఘ కార్యదర్శి రేవుల గోవిందు, గూడూరు పట్టణ వాల్మీకి సంఘ కార్యదర్శి కొండమీది కేశవులు, తెలుగుదేశం పార్టీ నాయకులు టి నాగరాజు, సంకాని సుంకన్న, మానపాడు సురేష్, కట్టెల సుంకన్న, వసంత గారి పెద్దరంగడు, వివి కిషోర్ వర్మ, చేపల వెంకటేశ్వర్లు, బోయ సురేంద్ర పాల్గొన్నారు.
దండై నారాయణ, ఏయ్ మామకి. మీరు కొట్లాడకండి, కొట్లాడేటట్లు ఉంటే ముందుకు రండి పట్టు. దా, ఇటురా. పట్టు ఏతురా, నీ నాయనకు నువ్వు వేయిపో.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గూడూరు నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి కోట్ల అభిమానులు అన్ని కోట్ల అభిమానులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ఆ రోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఢిల్లీ పెద్దలను ఎదిరించి మరి తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి తక్కువ కాలంలో 9 నెలల్లోనే అధికారం తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారికి దక్కింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలుగు ప్రజలు మరి ఉమ్మడి రాష్ట్రంలో అయితేనేమి, విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైతేమి తెలుగు ప్రజల కొరకు నిరంతరం కృషి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి మరి ఎంతో గౌరవంగా ఉన్నారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి స్థాపించినటువంటి పార్టీలో ఒక కార్యకర్తగా మెలగాలంటే ఎంతో క్రమశిక్షణతో ఉన్నటువంటి పార్టీ. ఈ పార్టీలో ప్రతి కార్యకర్త మరి రాష్ట్ర ప్రజల కొరకైతేమి, సంక్షేమ పథకాల కొరకైతేమి అన్ని రకాలుగా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరంతరం అన్ని రకాలుగా అభివృద్ధి చెందే దిశగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి అధికారం చేపట్టి 9 నెలలు పూర్తిగా వస్తుంది. ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఈ సంక్షేమ పథకాలు మరి అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరి అధికారం 5 ఏళ్లలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా బాటలు వేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై కోట్ల.